పాకిస్తాన్ సౌదీ అరేబియాతో డీల్ చేసుకోవడం వల్ల ఇండియాకి ఏదైనా ప్రాబ్లమా? ఇక్కడ రెండు ఉన్నాయి, ప్రాబ్లం ఉంటుంది అండ్ ఉండదు, రెండు ఉన్నాయి. అసలు ఉండదు అనడానికి ఒక రీజన్ చెప్తా వినండి. 1962లో పాకిస్తాన్ కి ఇండియాకి చైనాకి మధ్య యుద్ధం జరిగినప్పుడు ఇండియా ఓడిపోయింది, చైనా గెలిచింది. ఆ తర్వాత 3 ఏళ్ల తర్వాత 1962లో ఇండియా ఓడిపోతే 1965లో 3 సంవత్సరాల తర్వాత పాకిస్తాన్ ఇండియా ఇంకా వీకే ఉంది, ఇండియా నన్ను ఏం చేయలేదని చెప్పి 1965లో పాకిస్తాన్ ఇండియా మీదకి యుద్ధానికి వచ్చింది. అప్పుడు ఇండియా మీద పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. అయితే అమెరికాకి పాకిస్తాన్కి మధ్య ఒక సంధి ఉండండి, అలయన్స్ సంధి. నీకేదైనా ప్రాబ్లం వస్తే నేను వస్తా, నాకేదైనా ప్రాబ్లం వస్తే నువ్వురా అన్నట్లు ఒక సంధి ఉంటుంది. అయితే ఈ పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడిపోయిన తర్వాత కూడా అమెరికా పాకిస్తాన్ కి సపోర్ట్ చేయలేదు. ఇంకా పైగా పాకిస్తాన్ ని తిట్టింది, నీకేం అవసరం నువ్వు ఇండియా మీదకి వెళ్ళావు అని. సేమ్ సౌదీ అరేబియా దగ్గర కూడా ఇదే సిచ్యువేషన్. పాకిస్తాన్ ఒకవేళ సౌదీ అరేబియాకి సాయం చేసినా కూడా సౌదీ అరేబియా ఇండియాకి ఫ్రెండ్, అండ్ ఇజ్రాయెల్ కూడా ఇండియాకి చాలా మంచి ఫ్రెండ్. ఆ రెండు దేశాలతో ఇండియాకి ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ పాకిస్తాన్ కి ఇండియాకి మధ్య యుద్ధం జరిగితే సౌదీ అరేబియా అసలు పట్టించుకొని కూడా పట్టించుకోదు, ఎందుకంటే పాకిస్తాన్ ఒక తిక్కల దేశం కాబట్టి. మరి సౌదీ అరేబియాకి పాకిస్తాన్ న్యూక్లియర్ వెపన్స్ ఇస్తే ప్రాబ్లం ఉంటుంది అనడానికి ఇంకొక రీజన్ చెప్తా వినండి. సౌదీ అరేబియా కనుక ఒకవేళ పాకిస్తాన్ న్యూక్లియర్ వెపన్స్ ఇస్తే సౌదీ అరేబియా ఖచ్చితంగా పాకిస్తాన్ కి డబ్బులు ఇస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా చాలా పవర్ఫుల్ దేశం సౌదీ అరేబియా. ఇప్పుడు 4-5 బిలియన్లు ఇచ్చినా కూడా 4-5 బిలియన్లు పెద్ద లెక్కేం కాదు సౌదీ అరేబియాకి. అన్ని డబ్బులు ఇచ్చిన తర్వాత పాకిస్తాన్ చేసే మొట్టమొదటి పని ఏంటంటే టెర్రరిస్టులను పెంచడం. టెర్రరిస్టులని ఖచ్చితంగా ఇండియా మీదకి పంపించే అవకాశం ఉంటుంది. అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన విషయమే ఇది, భయపడాల్సిన విషయమే ఇది.